Paduta teeyaga చల్లగా.
Abhiram, welcome back to you. And తను ఎంపిక చేసుకున్న పాట కూడా veturi రచన, rajan nagendra గారి సంగీతం, బాలసుబ్రహ్మణ్యం పాడిన పాట, Panthulama నుంచి Yedarilo Koyila తెల్లారని లీల. All the best, best of luck to you. Come on.
ఎడారిలో కోయిలా తెల్లారని రేలా, ఎడారిలో కోయిలా తెల్లారని రేలా, పూదారులన్నీ గోదారి కాగా, పూదారులన్నీ గోదారి కాగా, పాడింది కన్నీటి పాట. ఎడారిలో కోయిలా తెల్లారని రేలా. ఎదవీణపై అనురాగమై తలవాల్చి నిదురించు నా దేవత, కలైతే శిలైతే మిగిలింది గుండె కోత. నా కోసమే విరబూసిన మనసున్న మనసైన మరుమల్లిక, ఆమనులే వేసవులై రగిలింది రాలు పూత, రగిలింది రాలు పూత. విధిరాత చేత నా స్వర్ణ సీత, ఎడారిలో కోయిల తెల్లారని రేలా.
ఆ రూపమే నా దీపమై వెలిగింది మూనాళ్ళు నూరేళ్లుగా, వేదనలో వెన్నెలగా వెలిగించి తన కంటి పాప. చలిమంటలే చితిమంటలై చెలరేగే చెలిలేని నా కౌగిట, బ్రతుకంటే మృతి కంటే చేదైన ఒక తీపి పాట, చేదైన ఒక తీపి పాట, చెలిలేని పాట, ఒక చేదు పాట. ఎడారిలో కోయిలా తెల్లారని రేయిలా, ఊదారులన్నీ గోదారి కాగా, ఊదారులన్నీ గోదారి కాగా, పాడింది కన్నీటి పాట. ఎడారిలో కోయిలా తెల్లారని రేయిలా.
Very well done, చాలా బాగా పాడావు. Everything, every parameter is okay. సంగతులు కొంచెం క్లీన్గా ఉండొచ్చు, నీట్గా ఉండొచ్చు సంగతులు అంతకంటే. తర్వాత మూన్నాళ్ళు అని పాడుతున్నావు, అది చిన్న నా కాదు, అణ నా మూన్నాళ్ళు, మూడు నాళ్ళు కలిస్తే మూడు నాళ్ళు అవుతుంది, అప్పుడు పెద్ద నా వస్తుంది అనమాట. బ్రతుకంటే మృతి కంటే చేదైన ఒక తీపి పాట. What is it? బ్రతుకంటే మృతి కంటే చేదైన ఒక తీపి పాట. ఎంత గొప్పగా చెప్పాడు ఒక్క లైన్లో. That's why is Veturi. God bless you, God bless you. Please bless us sir.
Paduta teeyaga చల్లగా.